Hi friends, welcome to Mamathaskitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా ఎండు రొయ్యలు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేయండి, నీసు వాసన అనేది అస్సలకే ఉండదండి, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చూస్తుంటేనే అర్థమైపోతుంది, చాలా టేస్టీగా ఉంది, చాలా రుచిగా కూడా ఉంటుందండి. నీసు స్మెల్ అనేది అస్సలకే రాదు. మీరు ఎలా చేసుకోవాలో ఈ ప్రాసెస్లో చూసేయండి. ముందరనైతే రొయ్యలు తీసుకోండి. రొయ్యలు కళాయిలో ఇట్లా ఫ్రై చేసుకోండి. ఫస్ట్ అయితే కొంతమంది మామూలుగా ఎమ్మటే కడిగేసి వాటర్లో వేస్తారు, అలా వేయొద్దండి. ఎప్పుడైనా సరే రొయ్యలు అనేది కాలు చేతులు అవన్నీ ఉంటాయి కదండి, నలుపుకుంటే వస్తుంది. డైరెక్ట్ నలపొద్దు, ముళ్ళులు అనేది కుచ్చుకుంటాయి కాబట్టి ఒక న్యూస్ పేపర్లో వేసి ఇట్లా న్యూస్ పేపర్తో సహాయంతో నలిపేసుకోండి, మంచిగా ఈజీగా వదిలిపోతాయి. ఎప్పుడంటే ఇవన్నీ వేయించుకుని ఫ్రై అవుతుంది కదండి, అయిన తర్వాత నలపాలి. చూస్తారు కండి, నేను నేను చేసిన వాటికి కాళ్ళు అనేది ఎలాంటి ఏమీ లేవు. మంచిగా అలా తీసేసుకొని వాటర్లో, గోరువెచ్చని వాటర్లో టూ టు త్రీ టైమ్స్ అనేది వాష్ చేసుకోవాలి బాగా. ఆ వాష్ చేసుకున్న వీడియో అనేది స్కిప్ అయిపోయిందండి. ఇలా నీట్గా వాష్ చేసుకోండి. చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, కాళ్ళు అలాంటిది ఏమి లేదండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని చూసారు కండి, ఏమీ లేదు. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని అందులో table spoons two table spoons oil వేసి ఒక ఉల్లిగడ్డని సన్నగా మీడియంగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డని యాడ్ చేసుకొని సాఫ్ట్గా ఎవరు కుక్ చేసుకోండి. సాఫ్ట్గా అయిన తర్వాత మనం రొయ్యలు కడిగి పెట్టుకున్న రొయ్యల్ని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోండి. ఫస్ట్ ఫ్రై చేసుకొని అందులోనే అల్లం వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు మీరు ఆ అల్లాన్ని అనేది ఫ్రై చేసుకొని చూసారు కండి, ఆ ప్రాన్స్ అనేది రొయ్యలు అనేది ఎండు రొయ్యలు అనేది రెడ్గా అయ్యాయి. రెడ్గా అయ్యే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకోవడం వల్లనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరైతే అలా ఫ్రై చేసుకోండి. ఫస్ట్ అయితే క్లీన్ చేసుకొని కాళ్ళు అలా తీసుకొని కడకకు ముందరనే తీసుకోవాలండి. ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత ఒక నాలుగు టమాటాల ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నానండి. ఎర్ర పండు పండిన టమాటాలని వేసుకొని అందులో వేసుకొని సాల్ట్ అనేది మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అనేది యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలబెట్టేసి మూత అనేది పెట్టినా కూడా కొంచెం ఓపెన్ చేసి పెట్టండి. స్మెల్ అనేది అంతా వెళ్ళిపోతుంటుంది కాబట్టి మరీ నీసు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. మనం క్లీన్ చేసుకునే వాటిలో కడిగేసిన వాటిలోనే ఉంటుందండి. ఇట్లా గ్యాప్ వచ్చేటట్టు ఇట్లా మూత అనేది గ్యాప్ వచ్చేటట్టు పెట్టండి. ఇట్లా వాటర్ అంతా ఇనికి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు బాగా కుక్ చేసుకోండి. టమాటాలు అనేది సాఫ్ట్గా అయ్యే వరకు అందులోనే వాటర్ టమాటా వాటర్కే ఈ రొయ్యలు అనేది ఉడికిపోదండి. వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. రాగి ముద్దలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. అందులోకి మీకు స్పైసీనెస్ తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోండి. ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు పైన ఆయిల్ అంతా పైకి వచ్చిన తర్వాత కారం అనేది యాడ్ చేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు రొయ్యలకంతా ఆ కారం అనేది పట్టే వరకు కొంచెం ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి.
కాసేపు అలానే కుక్ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ చిత్తే చాలా బాగుంటుందండి. మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. నీచు స్మెల్ అనేది అస్సలకే ఉండదు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. సీ ఫుడ్ లవర్స్కి అయితే అర్థమవుతుంది, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది కూడా. ఒకసారి ఇలా ట్రై చేయండి. మీ వాళ్ళల్లో ఒకవేళ మీరు తినకపోయినా వేరే వాళ్ళకి, మీ ఇంట్లో వాళ్ళు తినే వాళ్ళు ఉంటే వండి పెట్టాలి అనుకుంటే ఇలా వండండి, చాలా టేస్టీగా ఉంటుంది. అందులో కొత్తిమీర వేసుకొని ఒకసారి కలబెట్టేసేయండి. కాసేపు ఫ్రై అవ్వనివ్వండి. ఒక ఫైవ్ మినిట్స్ అంతా బాగా పట్టే విధంగా, కారం అంతా పట్టే విధంగా ఒక టెన్ మినిట్స్ అలా ఫ్రై చేసేసి స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. టేస్ట్ అనేది మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా అయితే కుక్ అయిపోతే సరిపోతుందండి. ఇంట్లో ఆయిల్ అంతా పైకి వచ్చేసి కారం అంతా పట్టేస్తుంది ముక్కలకైతే, ఆ రొయ్య పొట్టుకి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు నచ్చితే, ఒకవేళ మీ ఇంట్లో చేసుకుని నచ్చితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.